యోనా గ్రంథం మొదటి అధ్యాయం ఆరో వచనం చదవండి.
అప్పుడు ఓడ నాయకుడు
గట్టిగా చదవండి.
అప్పుడు ఓడ నాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా, నీకేమి వచ్చినది?
అప్పుడు ఓడనాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా, నీకేమి వచ్చినది?
లేచి నీ దేవుని ప్రార్థించు
నీ లేచి నీ దేవుని ప్రార్థించుము, మనము చావకుండా దేవుడు మన యందు కనికరించునేమో.
ప్రార్థించు మనము
అక్కడేమంటున్నారు ఇశ్రాయేలీలు? మేము చావకుండునట్లు మా నిమిత్తము ప్రార్థించుము. అంటే ప్రార్థన ద్వారా మనము చావకుండా బ్రతికే ఆస్కారం ఉంది. ప్రార్థన ద్వారా మన ఆయుష్ పొడిగించే ఆస్కారం ఉంది. ప్రార్థన ద్వారా మన పాపాలు క్షమించబడేటువంటి అవకాశం ఉంది. ప్రార్థన ద్వారా దేవుని కోపము నుండి మల్లుకునేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను గుర్తించండి. ఇక్కడ కూడా వచ్చి మాట్లాడేది ఎవరు? ఒక అన్యుడు. ఎవరైనా ఓడ నాయకుడు. ఎవరు? అన్యుడు. అక్కడెవరు అడుగుతున్నారు ప్రార్థన? భక్తులు అడుగుతున్నారు, యెహోవా భక్తులు అడుగుతున్నారు. ఎక్కడెవరు అడుగుతున్నారు? స్తోత్రం కలుగునుగాక, స్తోత్రం కలుగునుగాక. అన్యులకు కూడా కొంతమందికి తెలిసిపోయింది. ఏటది? ఏటది? ప్రార్థన వలన దేవుడేదో కార్యం చేస్తాడు. నిన్న ఒక తల్లి కొడుకు ఇద్దరు ఇంటికి వచ్చారు. నిన్న ఒక తల్లి కొడుకు, వాళ్ళు బంధువులు అవుతారు. ఆ కొడుకు చర్చికి వెళ్తాడు. అంటే క్రైస్తవురాలను చేసుకొని క్రైస్తవుడు క్రైస్తవుడిగా మారిపోయాడు, అట్లా వెళ్ళిపోయాడు చర్చికి. ఈమె ఫ్యామిలీ అంతా హిందువులు. ఆ కొడుక్కి మధ్యన ఆరోగ్యం బాగుంటలేదట. వాళ్ళు వేరే పని మీద వచ్చారులేండి. వచ్చి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతున్న కొడుకు లేచి గేటు దాటి వెళ్ళిపోయాడు. ఒరే అబ్బాయి రారా రారా, అయ్యగారు అయ్యగారు కొంచెం మా ఆవిడ గురించి ప్రార్థన చేయవా? అడిగేది ఎవరు? అన్యురాలు అడుగుతుంది. ఏమని అడుగుతుంది అంటే ఆమెలో ఏ నమ్మకం ఉంది? ఏ నమ్మకం కలిగింది? సేవకుని ప్రార్థన వలన దేవుడు ఆ ప్రార్థన విని నా కొడుక్కి ఏమన్నా మేలు చేస్తాడు. ఒక సేవకుడే కాదు, విశ్వాసుల ప్రార్థన వలన కూడా. కానీ ఈ రెండు సందర్భాలు ఎన్నో వచనాలు, ఎన్నో ఎన్నో వచనాలు ఉన్నాయి కదా, ఎన్నో వచనాలు ఉన్నాయి కదా. ఈ రెండు సందర్భాలు ఎందుకు చదివించా తెలుసా? ఒక చోట భక్తులు అడుగుతున్నారు ప్రార్థన, ఒక చోట అన్యుడు అడుగుతున్నాడు ప్రార్థన. స్తోత్రం కలుగునుగాక. భక్తులైన మనకు అర్థం కావాలి ప్రార్థన యొక్క విలువ, అన్యులకు కూడా అర్థమైంది.
ఈరోజు భద్రాచలంలో చెప్పిన ఆయన ఒక్కసారి కూడా మందిరంలో అడుగు పెట్టలే. కాకపోతే ఒక్క ఊరోళ్ళం కాబట్టి తెలిసిన ఆయన అంతే, తెలిసిన ఆయన అంతే. కాబట్టి జాగ్రత్త గమనించండి, ప్రార్థన చాలా ప్రాముఖ్యమైంది. మనస్సుతో ప్రార్థన జరగాలి. లోపలనే ప్రార్థన, నిరంతరం ప్రార్థన జరుగుతూ ఉండాలి. పడుకున్నా, కూర్చున్నా, లేచినా ధ్యానం లాగా ఉండాలి. ప్రార్థన కూడా ధ్యానం లాగా ఉండాలి, నిరంతర ఆలోచనగా ఉండాలి. దానితో పాటు సమయాన్ని బట్టి మోకరించి, కూర్చొని, నిలబడి ఏమండి రకరకాలుగా ప్రార్థన చేయవచ్చు. అలా ప్రార్థన చేయడం మనకు క్షేమం, మన కుటుంబాల క్షేమం, మన బిడ్డల క్షేమం. మన ప్రార్థన వలన ఇతరులకు క్షేమం. స్తోత్రం కలుగునుగాక. ఇతరులకు క్షేమం. మనుషుల వల్ల కానిది, డబ్బు వల్ల కానిది, డాక్టర్ల వల్ల కానిది, మాంత్రికుల వల్ల కానిది, ప్రార్థన వల్ల జరుగుతుంది. అందుకే ఇశ్రాయేలీలు గొప్ప గుంపు వచ్చి ప్రవక్తను అడుగుతున్నారు. ఇశ్రాయేలు శక్తివంతులు, బలవంతులు, ఆరోగ్యవంతులు. ఏమండి, వారి దగ్గర ఎన్నో ఆయుధాలు, యుద్ధం, రకరకాలుగా ఉన్నారు. వాళ్ళంతా సైనికులు ఉన్నారు, నాయకులు ఉన్నారు, మేధావులు ఉన్నారు. వారు వచ్చి పాస్టర్ గారి దగ్గర ప్రార్థనే కోరుతున్నారంటే మానవుని ప్రయత్నాలన్నిటిలోకెల్లా గొప్ప ప్రయత్నం ప్రార్థన అనే ప్రయత్నం. స్తోత్రం చెప్పండి. అర్థమైతే స్తోత్రం చెప్పండి. సరే, కొంతమంది ప్రార్థించుము అని రెండు చోట్ల ప్రార్థించుము ప్రార్థించుము అని వచ్చింది. కొంతమంది ప్రార్థన చేశారు, వాటిని కూడా చూద్దాం. స్తోత్రం కలుగునుగాక. అరవై తొమ్మిదో కీర్తన పదమూడో వచనం చూడండి.
యెహోవా, అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను
యెహోవా అనుకూల సమయమున నేను నిన్ను.
ప్రార్థించుచున్నాను.
చాలు చాలు. ఈ మాట ఏం చెప్తా ఉంది? రోడ్డు మీద వెళ్ళేటప్పుడు జాగ్రత్త అమ్మా అంటారు పిల్లలు. అసలు ఆ మాట ఎందుకు వస్తుంది మనకి అంటే, జాగ్రత్త పడకపోతే, జాగ్రత్తగా నడవకపోతే, జాగ్రత్తగా ఉండకపోతే రోడ్డు మీద ప్రమాదము జరిగేటువంటి పరిస్థితి ఉన్నది కనుక. అలాగనే ఇక్కడ వాక్యం ఏం చెప్తుందంటే, అనుకూల సమయమున ప్రార్థించి తిని, అనుకూల సమయమున నేను నిన్ను ప్రార్థించుచున్నాను. ఈ మాటను ఆలోచించండి. ప్రార్థన అయితే ప్రాముఖ్యమైనది. ఎంత ప్రాముఖ్యమైనదంటే అనేక సందర్భాలలో అనేక రీతిలుగా అవసరమైనది. ప్రతిదాని కొరకు ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది అని మనం నమ్ముచున్నాం. అది ప్రాముఖ్యమైనది కనుకనే ఓడనాయకుడు వచ్చి అడిగాడు. అది ప్రాముఖ్యమైనది కనుకనే ప్రజలందరూ వచ్చి సమూయేలుని అడిగారు. అది ప్రాముఖ్యమైనది కనుకనే అన్యులు కూడా మన ప్రార్థన కోరుచున్నారు. స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా.
అయితే ఈ ప్రార్థన చేయడానికి మనకి అనుకూల సమయాలు ఉంటాయి. అనుకూల సమయం అనే మాటకు విరోధంగా ఆపోజిట్గా ఉపయోగించే మాట ఏంటి? ప్రతికూల సమయం. అంటే మనకి ప్రతికూల సమయాలు కూడా వస్తాయి. ప్రతికూల సమయాలంటే అనారోగ్యం రావచ్చు, ఆయుష్ అయిపోవచ్చు, కష్టాలు రావచ్చు, కన్నీళ్ళు రావచ్చు. ఏమండి, మనం ప్రార్థించలేని పరిస్థితులు మనకు ఎదురు కావచ్చు. నేను ఒకటి చెప్తున్నాను, జాగ్రత్త వినండి. రేపు మన బ్రతుకు కాలం ఈరోజు ఉన్నటువంటి అనుకూలత ఉంటది అని గ్యారంటీ లేదు. నా మాట అర్థమవుతుంది మీకు? నా మాట అర్థమవుతుందా? ఈరోజు మనకున్న అనుకూలత రేపు ఉంటుందని మన గ్యారంటీ లేదు, జీవితకాలం ఉంటుందని గ్యారంటీ లేదు. కాబట్టి భక్తుడు ఏమంటున్నాడంటే, నేను అనుకూల సమయమున ప్రార్థన చేస్తున్నాను. స్తోత్రం కలుగునుగాక, హల్లెలూయా. కాబట్టి దేవుడు మనకు అనుకూల సమయాలు ఇచ్చినప్పుడు ఆ సమయాన్ని వ్యర్థం చేయకుండా, ఆ సమయాన్ని దుర్వినియోగం చేయకుండా, ఆ సమయాన్ని స్వార్థం కొరకే వాడుకోకుండా, ఆ సమయాన్ని మనము దేవుని కొరకు వెచ్చించినట్లయితే మనము విలువైనటువంటి ఆ ప్రార్థనను దేవుని దగ్గర కొంత పోగు చేసుకున్న వాళ్ళం అవుతాం, డిపాజిట్ చేసుకున్న వాళ్ళం అవుతాం. ఏమండి, పౌలు ప్రారంభంలో, ఇక్కడ చర్చకొచ్చిన ప్రారంభంలో ఆటో తీసుకున్నాడు. అప్పుడు ఎంత చాలా తక్కువ వచ్చేది డబ్బులు. మరి నిజం చెప్తే దేవునికి స్తోత్రం, అబద్ధం చెప్తే నాకు తెలియదు. ఏ సంగతి పౌలు అని అంటే, అబ్బా నేను ఎట్లా బ్రతుకుతున్నా నాకు అర్థం కావట్లే బాబాయ్, నా ఆటో తోలిన పైసలు రేపటికి ఒక్క రూపాయి మిగలట్లే. ఆ రోజుకి ఇంట్లో తినటానికి, పిల్లలు తినటానికి, మేము తినటానికి అయిపోతున్నాయి, ఇంకా బట్టలకి ఆ సంపాదనకు కాదు అన్నాడు. అంటే నేనన్నా, దేవునివి దేవునికి ఇవ్వండి, కైసరువి కైసరికి ఇవ్వండి, ఆ రెండు కాకుండా మిగతావి మీ దగ్గర జాగ్రత్తగా ఉంచుకోండి అని బైబిల్ చెప్తుంది. స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి నీ ఆరోగ్యం ఉన్న రోజు, నీకు అనుకూలం ఉన్న రోజు, నువ్వు సంపాదించగలిగిన రోజున నువ్వు తెచ్చినన్ని తినేస్తే నువ్వు మూలన పడ్డాక నీకు ఎవడు పెట్టడు, అవసరం వచ్చినప్పుడు ఎవడు పెట్టడు. ముందు దేవునివి దేవునికి ఇవ్వండి, కైసరివి గవర్నమెంట్వి అప్పులున్న వాళ్ళకి అది కైసరు కట్టేయండి, మిగతా వాటిని నువ్వు భద్రం చేసుకో. ఏ అని చెప్పాను. సరే, ఇప్పుడు ఆయన దేవుని దేవునికి ఇస్తున్నాడు, ఆయన వంతుగా నెలకి దశం బాగా ఇవ్వాలనుకుంటున్నాడు, కరెక్ట్గా లెక్కేసి ఇస్తున్నాడా పైసా పైసా? ఆయన సొమ్ము ఆయన చేతిలో ఉంది, ఆయన నాకు నాకు తెలియదు, కానీ ప్రతి నెల దశం భాగం ఇస్తాడు. కైసరివి కైసరి కంటే కరెంటు బిల్లు కట్టకపోతే ఊకోడు, అప్పులోడు కట్టకపోయినా ఊకోడు, ఎవని కానీ కడుతున్నాడేమో, మిగతాది ఏమైనా రూపాయి పోగు చేసుకుంటున్నాడేమో. ఆయన కొద్దిగా పచ్చబడిన మొక్కలాగా తయారయ్యాడు. స్తోత్రం చెప్పండి, స్తోత్రం చెప్పండి. ఇది ఆర్థిక విషయం ఎలాగో ఆత్మీయ విషయంలో కూడా మనకి అనుకూల సమయం ఉన్నప్పుడు ప్రార్థన చేసుకోవాలి. ఒకరోజు నేను మీటింగ్లకు వెళ్తూ ఉంటాను, డ్రైవింగ్ చేస్తూ ఉంటాను, ప్రయాణం చేస్తూ ఉంటాను. ఆ రోజు ఇంట్లో మోకరించి ప్రార్థించినంత ప్రశాంతంగా ప్రార్థన చేయలేము. ఇప్పుడు నేను ప్రయాణం చేస్తూ ఉంటాను. ఆ ప్రయాణం చేసేటప్పుడు ఆ కళ్ళు మూసుకొని మనస్ఫూర్తిగా ఆలోచన పూర్వకంగా ప్రార్థన చేయగలమా? నేను డ్రైవింగ్ చేయాలా, కళ్ళు మూసుకోవాలా? కాబట్టి బాగా గమనించండి, దేవుడు మనకు మంచి సమయాలు ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, అనుకూలత ఇచ్చాడు, పరిస్థితులు బాగున్నాయి. కొంతమందికి బాగాలేవు, ఇంకా కొంతమంది సడన్గా ఉండి ఉండి రోగాల పాలైపోతారు. ఆ రోగానికి మూలగటమే సరిపోద్ది. ఇంకా కొంతమంది ఉండి ఉండి కోమాలకు వెళ్ళిపోతారు, మైండ్ పనిచేయదు, వాళ్ళు కూడా ప్రార్థన చేయలేరు ప్రశాంతంగా. నలభై రెండో కీర్తన ఎనిమిదో వచనంలో మీరు ప్రార్థన చేసుకోండి, మీ ప్రార్థన మీకు ఉపయోగకరంగా ఉంటుంది, తోడుగా ఉంటుంది.
అయినను పగటివేళ యెహోవా తన కృప కలుగున
పగటి వేళ యెహోవా తన కృప కలుగ ఆజ్ఞాపించును, రాత్రి వేళ ఆయనను గూర్చిన కీర్తనయు నా జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ప్రార్థనయు నాకు తోడుగా ఉండును.
రాత్రివేళ ఆయనను గూర్చిన కీర్తనయు నా జీవదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును ఉండును.
ముందు ప్రార్థించకుండా, మన ప్రార్థనా స్టోరేజ్ పెంచుకోకుండా, మన అకౌంట్ బ్యాలెన్స్ పెంచినట్టుగా మన ప్రార్థన శక్తిని పెంచుకోకుండా, మన ప్రార్థనలు ఎక్కువ దేవుని దగ్గర స్టోర్ కాకుండా మనకు తోడుగా ఎక్కడుంటాయి? కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి గమనించండి, అనుకూల సమయము, అనుకూల సమయమున మీరు ప్రార్థన చేసుకోండి. అనుకూల సమయమున ప్రార్థన చేసుకోండి. ప్రతికూల సమయం ఒక రోజు వస్తుంది, మన మైండ్ డిస్టర్బ్ అయ్యే రోజు ఒక రోజు వస్తుంది, రోగం అని వస్తుంది, కోమలు కనబోతాం, పిచ్చి వాళ్ళని అవుతాం, చచ్చిపోవాలని పోతాం. తర్వాత ప్రార్థన చేసుకుంటామంటే అవకాశం లేదు. ఎక్కడనే ఉంది అవకాశం. సరే, దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.